Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస పూజలు నిర్వహించిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీశం శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ, ధనుర్మాసం సందర్భంగా నెల రోజుల పాటు ఆలయంలో విశేష పూజలు, పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని ఆలయం ముస్తాబవుతుందని, ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశి రోజున భక్తులు స్వామివారిని దర్శించేందుకు ఉత్తరద్వారం నిర్మాణం జరుగుతుందని, ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తరద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే సర్వ పాపాలు తొలగిపోతాయని, పునర్జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయని అన్నారు.
మన గజ్వేల్ పట్టణంలో కొలువుదీరినటువంటి శ్రీ గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో తేదీ 30/12/2025 మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి పర్వదినంను పురస్కరించుకొని ఆలయ కమిటీ వారు భక్తుల దర్శనార్థమై విశేషంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి ద్వారం మన ఆలయంలో లేకున్నప్పటికీ కూడా చాలా విశేషంగా దర్శనాలు ఏర్పాటు చేసినాము. అందులో భాగంగా ఈ సంవత్సరము ముక్కోటి ద్వారాన్ని నిర్మాణం చేస్తున్నాము. త్వర త్వరగా పనులు కూడా సిద్ధం చేస్తానికి కమిటీ వాళ్ళు సన్నిద్ధులు అయినారు. 30వ తారీఖు నాడు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఆ ద్వారం గుండా వస్తున్నాము. వచ్చినటువంటి భక్తులకు ఏమి ఆటంకాలు కలగకుండా ఆలయ కమిటీ వారు చాలా విశేషంగా నిర్వహణ చేస్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని ఎందుకు దర్శనం చేసుకోవాలి అంటే, స్వామివారు ఉత్తర ద్వారం నుండి పాలకడలిలో పవళించినటువంటి స్వామి ఆ రోజు నాడు ముక్కోటి దేవత 33 కోట్ల దేవతలకు దర్శనార్థమై వైకుంఠ ముక్కోటి ద్వారం నుండి స్వామివారు అందరికి దర్శనమిస్తారట. ఆ రోజులన్నీ కూడా నరక ద్వారాలన్నీ కూడా మూసి ఉంచి ఉత్తర ద్వారం గుండానే స్వామివారు దర్శనాన్ని ఇస్తున్నారు. ఆ రోజు దర్శనాలు చేసుకున్నటువంటి వారికి ఇక పునర్జన్మ ఉండదని మనకు శాస్త్రం చెప్తున్నాయి. కావున భగవత్ బంధువులందరూ కూడా ముక్కోటి ఏకాదశి పర్వదినము రోజున ఉదయము 5:15 ఆ 33 కోట్ల దేవతలు దర్శించుకుంటానికి వస్తున్నటువంటి సమయాన్ని కూడా మనం కేటాయించి భక్తులకు దర్శనార్థమై ఆ సమయాన్ని కేటాయించి స్వామివారి దర్శనం చేసుకున్న పిదప దేదీప్తమానంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి విశేషమైనటువంటి అలంకార దర్శనం ఉంటుంది. తదుపరి వచ్చినటువంటి అర్చన కూడా, సువర్ణ పుష్ప అర్చన కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేస్తున్నాము. వచ్చిన భక్తులు కూడా విశేషంగా పొద్దున అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ప్రసాద వితరణ కూడా, లడ్డూ ప్రసాదం కూడా.